శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మీకు చెప్తున్నటువంటిది నర్మదా నదీ పుష్కరములు. ఈ నర్మదా నదీ పుష్కరములలో రాబోవు క్రోధినామ సంవత్సరమునందు 1/5/2024 నుండి 12/5/2024 వరకు కూడా జరుగును. ఈ పుష్కరాల్లో పితృదేవతలకు తర్పణములు కానీ, పిండ ప్రదానములు కానీ, అలాగే యజ్ఞయాగాదులు కానీ, దాన ధర్మములు కానీ చేసినచో చాలా పుణ్యముగా లభించును. నర్మదా నది జన్మస్థలమైనటువంటి అమర్కంటక్ నందు కానీ, ఓంకారేశ్వర క్షేత్రమునందు కానీ, నర్మదాపురమునందు కానీ పితృదేవతలకు వారి యొక్క ముక్తి కొరకు పిండ ప్రదానములు చేసుకొనవచ్చును. ఈ పిండ ప్రదానములు ముఖ్యంగా ఎవరైనా సరే వెళ్ళలేనటువంటి వారు ఉన్నా, వెళ్ళటకు వీలు కానిటువంటి వారు ఎవరైనా ఉండి వాళ్ళు వాళ్ళ యొక్క పితృదేవతలకు పిండ తర్పణాదులు విడిచిపెట్టుటకు వీలు లేకుండా ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ నర్మదా నదీ పుష్కరముల్లో మన ఆచారాలు నడుపుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్ వారిని సంప్రదించినచో వారు దీని ద్వారా అలాగే ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమాలన్నీ కూడా ముకుంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా నిర్వహించబడుతున్నవి. ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందని, అలాగే నర్మదా నది పుష్కరములలో అన్ని నదులలో కూడా అనగా పుష్కరాలు జరుగుతున్నటువంటి ఏ నదిలో అయినా సరే స్నానం చేస్తే మనకి పుణ్యప్రదము. కానీ నర్మదా నదికి ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉంది. అదేమిటంటే దర్శన మాత్రేన అనగా దర్శించినంత మాత్రానే మన పాప ఫలములు తొలగునని చెప్పేసిన శాస్త్రవచనము. కాబట్టి నర్మదా నదిలో స్నానం లేకపోతే దర్శన మాత్రం చేత కూడా పుణ్యఫలం లభిస్తుందని చెప్పేసి ఆ నదికి ప్రత్యేకత ఉంది. ఈ యొక్క ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నర్మదా నది పుష్కరములు వస్తూనే ఉన్నాయి. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జరిగేటువంటి నదీ పుష్కరములలో మమ్మల్ని సంప్రదించిన, అలాగే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము మీ యొక్క పితృదేవతల యొక్క గోత్రనామములు, అలాగే వారి యొక్క మిగిలినటువంటి వారి యొక్క పేర్లన్నీ కూడా తీసుకుని వాళ్ళందరి పేరుతో కూడా ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమం అనేటువంటిది నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈరోజు ముఖ్యంగా మీకు తెలియపరుస్తుంది ఏమనగా, క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి అన్ని అనర్థాలకు అలాగే జరగబోయేటువంటి నష్టములకు కూడా పరిహారముగా ఒక కార్యక్రమం అనేటువంటి తలపెట్టబడింది. ఆ కార్యక్రమ వివరములు తరువాత యొక్క వచ్చేటువంటి ఛానల్లో వివరించబడతాయి. క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి విపరీతములు, ఆ విపరీతములన్నీ కూడా వాటికి పరిహారములు, పరిహార మార్గములు, అలాగే సూచనలు అన్నీ కూడా చెప్పబడతాయి. ముఖ్యంగా ఈ యొక్క నదీ పుష్కరములు ఆచరించుకునేటువంటి వారు ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీరు సంప్రదించాల్సిన నెంబరు డిస్ప్లే అవుతున్నది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సర్వేజన సుఖినో భవంతు, సర్వేజన సుజినో భవంతు.